Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బతుకమ్మ పండగ కోసము అని చెప్పి మా పాపకి, మా ఆడబిడ్డ వాళ్ళ పాపకి ఇద్దరికీ కూడా మంచి ప్యూర్ పట్టు లంగా బ్లౌజ్ క్లాత్ అయితే తీసుకొచ్చి మంచి డిజైన్ తోటి అయితే స్టిచ్చింగ్ చేద్దాము అన్న ఆలోచనతోటి మదీనా షాపింగ్కి అయితే నేను పోయి ఉంటానన్నమాట. అక్కడ పోయి చాలా వరకు సెర్చ్ అయితే చేసి ఉంటి. అంటే ఇంకా పట్టు లంగా క్లాత్లు ఎట్లా ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి చాలా షాపులు అయితే తిరిగినా, కానీ అవి ఎక్కడ కూడా దొరకలేదు. అన్నీ కూడా ఇంకా శారీస్ అయితే ఉన్నాయి. అయితే చాలా మందిని కూడా అడిగి ఉంటాను అనమాట, ఎక్కడ దొరుకుతాయి అంటే కొంతమంది చెప్పిర్రు, కొంతమంది అయితే చెప్పలేదు. అయితే చెప్పిర్రు అదేంటంటే అదైతే దానికి సంబంధించిన గల్లీ అనేది సపరేట్గానే అయితే ఉంటుందంట. నాకు అక్కడికి వెళ్ళడం కూడా అంత కొత్త కొత్తనే కాబట్టి ఆ ఏరియాలో ఆ పేర్లు సరిగా అర్థం కాలేదు. ఏ ఒక్కరిని అడిగితే ఇంకొకరు సమాధానం అయితే చెప్తలేరు, ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా చెప్తారు. సరే వీళ్ళు చెప్పిర్రు కదా అని అక్కడ సైడ్ పోతే అక్కడ అసలు ఉంటలేదు. వాళ్ళు అక్కడికి పోయి అడిగితే వేరే వాళ్ళని అడిగితే ఇక్కడ కాదు అని చెప్పారు అనమాట. అట్లా నేను 2-3 సార్లు అటు ఇటు తిరిగిన, ఇంకా లాస్ట్కి వస్తే నేను ఆగమయ్యేటట్టే ఉన్నా అని చెప్పి అయితే సైలెంట్గా నేను ఎక్కడికి వచ్చినా ఆ ప్లేస్కి అయితే వచ్చేసి ఒక శారీ అయితే తీసుకుని ఉంటాను అనమాట. శారీ తోటి ఇద్దరు పిల్లలకు కూడా మంచి లంగా బ్లౌజులు అయితే కుడదాము అన్న ఆలోచనతో అయితే తీసుకున్నా. కానీ నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ అనమాట. ఏంటిది అంటే, అయితే నేను శారీ తీసుకున్న తర్వాత మొత్తం ఓపెన్ చేసుకొని చూసుకోవాల్సింది. ఎందుకు అంటే ఇద్దరు పిల్లలకు కూడా ఒకటే శారీ తోటి కుట్టాలి అనేసి అనుకున్నప్పుడు మనకు ఇట్లా చెక్కునే సైడ్ క్లాత్ అనేది వస్తుంది కదా, అది శారీకి రన్నింగ్ వస్తే ఏం కాదు, గేర్ అనేది చాలా మంచిగా వస్తుంది ఇద్దరు పిల్లలకు కూడా. లేదు ఇంకా కొంగు ఎట్లుందో అట్లనే వచ్చింది అంటే మాత్రం మనం రెండు క్లాత్లను తీసేయాల్సి వస్తుంది. ఏదైతే క్లాత్ కావాలనుకుంటామో ఆ క్లాత్నే ఉంచుకొని వేరే కలర్, అంటే మనకు ఇప్పుడు బార్డర్ రెడ్ కలర్ వచ్చింది కాబట్టి నాకు కొంగు కూడా రెడ్ కలరే వచ్చింది అనమాట. రెడ్ కలర్ కొంగు వచ్చింది, ఇంకా రెడ్ కలర్ ఇంకా చెక్కునే సైడ్ కూడా అదే వచ్చింది అనమాట. క్లాత్ ఇంచుమించు చెక్కునే సైడ్ 1 మీటర్న్నర, ఇంకా కొంగు 1 మీటర్ ఉండొచ్చు, ఇంకా 2 మీటర్లు అదే క్లాత్ అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. 2 మీటర్ల క్లాత్ వేస్ట్ అయిపోతే ఇంకా 4 మీటర్ల క్లాత్ అయితే ఉంటుంది కదా, ఆ 4 మీటర్ల క్లాత్ తోటి ఇద్దరు పిల్లలకైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. గేరన్ అయితే చాలా తక్కువ వచ్చిందనమాట. తక్కువ వస్తే ఇంకా దాన్ని కొంచెం మంచి లుక్ కోసము అని చెప్పి దీంట్లో can can అయితే వేస్తున్నా. అట్లా వేయడం వల్ల కొంచెం గేర్ అనేది మంచిగా కనిపిస్తుంది కదా అని చెప్పి అయితే ఇది ప్యూర్ పట్టు అయితే అస్సలు కాదు. ఇంకా దీన్ని మంచిగా లుక్ కనిపించాలి అంటే కొంచెం ఐరన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టుగానైతే నాకు అనిపించింది అనమాట. అట్లా అని చెప్పి ఫస్ట్ అయితే కుచ్చులు అయితే పెట్టేసుకుని ఉంటాను అనమాట. ఇదైతే మా ఆడబిడ్డ వాళ్ళ పాపది. అయితే కుచ్చులు అయితే పెట్టేసుకొని ఇంకా అది మనము జాయింట్ చేసుకోక ముందుకే ఐరన్ అయితే చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటేనే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలంటే మనం బాడీ వేయాలనుకుంటే బాడీ, లేదంటే దీనికి బెల్ట్ పట్టి వేయాలనుకుంటే బెల్ట్ పట్టి, ఏదైనా సరే ఈ కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఐరన్ చేసుకున్న తర్వాత చేస్తేనే మంచి లుక్ వస్తుంది. కొంతమంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఐరన్ అయితే చేస్తారు, అట్లా చేయొద్దు, ఇట్లా చేసుకుంటేనే మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. ఇంకా మనకు ఎట్లాంటి క్లాత్ అయినా కానీ కూడా అది మంచి క్లాత్ ఏమో అన్న లుక్ అయితే వస్తుంది. చూడండి, మొత్తం ఐరన్ చేసిన తర్వాత లుక్కే చేంజ్ అయిపోయింది కదా. కానీ మనం ఎవరమైనా సరే ఒక శారీ తోటి లంగా బ్లౌజ్ ఏదైనా స్టిచ్చింగ్ చేయాలి అంటే మాత్రం కంపల్సరీగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పెద్ద పిల్లలు అయితే పర్లేదు, మనకు అటు ఇటు తీసేసిన మినిమం ఒక 3.5 మీటర్ వచ్చినా కానీ కూడా పర్లేదు, ఫుల్ గేర్ అనేది వస్తుంది. అదే ఇద్దరు పిల్లలకు కుట్టాలి అంటే మాత్రం కంపల్సరీగా శారీ అయితే చెక్ చేసుకోవాలి. ఎట్లాగో కొంగు పోతుంది. కొంగు తీసేసిన తర్వాత ఇంకా మొత్తం క్లాత్ అనేది యూజ్ అయ్యేటట్టుగా ఉండేటట్టుగా ఉంటేనే తీసుకోవాలి. ఇంకా చెక్కునే సైడు వేరే కలర్ క్లాత్ వచ్చి కొంగు కూడా రెండు తీసేస్తే మాత్రం చాలా తక్కువ అయిపోతుంది అనమాట. అయితే మా పాపకు చాలా తగ్గింది, ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ పాపకు పర్లేదు. అయితే నాకు మిగిలిన 4 మీటర్లల్లో ఆమెకు 2 మీటర్లు, ఈమెకు 2 మీటర్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన. ఇదైతే చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. చూడండి, ఇంకా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తా. లుక్ అయితే అదిరిపోయింది. కాకపోతే తక్కువ టైంలో స్టిచ్చింగ్ అయితే చేసేసిన ఉంటాను అనమాట. నైట్ టైంలో స్టిచ్చింగ్ చేసిన. ఒక దిక్కేమో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చి ఉంటే పాపం ఆమె కూడా చాలా బిజీ ఉండే. బిజీ ఉన్నా కానీ కూడా మన కోసము అని చెప్పి సింపుల్ డిజైనే ఇచ్చి అయితే ఎంబ్రాయిడింగ్ అయితే చేసి ఇచ్చిందనమాట. కొంచెం గేరా అనేది ఎక్కువ కనిపించడం కోసము అని చెప్పి నేను can can అయితే చూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ లైనింగ్కి అయితే జాయింట్ అయితే చేసుకుంటా, ఎందుకంటే గుచ్చుకోకుండా ఉండడం కోసము అని చెప్పి పైనకు పెట్టుకోకుండా మధ్యలోకైతే పెట్టుకొని can can అయితే పెడుతున్నాను అనమాట. మంచి లుక్ అయితే వచ్చింది. మొత్తం చూస్తే, వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. రెండు లంగా బ్లౌజులు కూడా చూపిస్తా చూడండి. ఇదేమో మా ఆడబిడ్డ వాళ్ళ పాపది. ఇంకా కొంచెం మంచి లుక్ కనిపించడం కోసము అని చెప్పి అయితే పాపకైతే ఈ లేస్ కూడా ఇంకా మా ఆడబిడ్డనే తెచ్చుకుంది. తెచ్చుకుంటే ఇంకా లాస్ట్ ఆమె తీసుకుపోయే ముందరనైతే జాయింట్ అయితే చేసి ఉంటా అనమాట ఈ బ్లౌజ్కి. ఇంకా మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తా. మా పాపది కూడా బాగుంది, కాకపోతే మా పాపకు వేరే డిజైన్ అయితే పెట్టినుంటే మా పాప ఏమన్నదంటే ఆ చెల్లకు పెట్టిన డిజైనే బాగుంది, నాకు కూడా అట్లనే పెట్టాల్సింది అని అయితే కొద్దిసేపు ఇంకా అల్లరి చేసింది అనమాట. లేదు తల్లి, నీకు నెక్స్ట్ టైం మంచిగా కుడతా అని చెప్పి అయితే ఆమెకైతే నచ్చ చెప్పిన. ఇదే మా బిడ్డ వాళ్ళ పాపది లంగా బ్లౌజ్, మా పాపది చూపిస్తా చూడండి. రెండు అయితే చాలా మంచిగా వచ్చినాయి. ఒకటే చీరతోటి ఒక పాపకేమో 9 ఇయర్స్, ఒక పాపకేమో 5 ఇయర్స్, ఇద్దరు పిల్లలకు కూడా ఏమాత్రం తక్కువ కాకుండా మంచి లుక్ వచ్చేటట్టుగా అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసిన. ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.